హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో 22 గజాల్లో ఒక అందమైన ఇంటిని మీకు చూపించడానికి మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకురావడం జరిగింది. ఒకసారి ఇంటిని బయట నుంచి చూస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు చూడొచ్చు. ఒకసారి బయట నుంచి ఒక లుక్ వేసుకోండి. చూడండి ఎలివేషన్. ఇది 2 ఫ్లోర్ల బిల్డింగు. బయట గార్డెనింగ్ కూడా మనకి ప్లేస్ ఉంది. బయట గేట్ డిజైన్ కూడా చాలా బాగుంది. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. మనం వెహికల్ పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా ముందుంది. అదేవిధంగా ఫ్రంట్ డోర్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా అఫీషియల్గా ఉంది. సైడ్ సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్. అదేవిధంగా పిఓపితో మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం కూడా జరిగింది. ఒకసారి మనం లోపలికైతే వెళ్దాము. సో లోపల ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది మనకి హాలు. హాల్లో మీరు చూడొచ్చు, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా పెయింట్ కూడా చాలా డీసెంట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, టీవీ యూనిట్ కూడా మనకి వుడ్తో అయితే చాలా బాగా చేశారు. అదేవిధంగా మనకి లామినేటెడ్ షీట్స్ కూడా ఉపయోగించి బాగా చేశారు. ఇప్పుడు మనము బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. హాల్లో నుంచి రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ అనేది ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బెడ్రూమ్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా మనకి కబోర్డ్ యూనిట్ కూడా మొత్తం వుడ్తో అయితే ఫర్నిచర్ మొత్తం కూడా చేయించారు. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది వచ్చేసి మనకి 22 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, టాయిలెట్, అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. సో లోపల మొత్తం కూడా అన్ని క్వాలిటీ మెటీరియల్ వాడడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, మొత్తం కూడా పైదాకా టైల్స్ అయితే వేయడం జరిగింది. మీరు హౌస్ కొనుక్కోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, డైరెక్ట్గా ఫీల్డ్ విజిట్ చేయండి. ఇక్కడ మనము టీవీకి యూనిట్కి కూడా ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత హాల్లో నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వస్తే ఇంకొక బెడ్రూమ్ అనేది ఉంది. మొత్తము 2 బెడ్రూమ్స్ అనమాట కింద ఫ్లోర్లో. పైన ఫ్లోర్ కూడా సేమ్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, బెడ్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అంతా కూడా అఫీషియల్గా డిజైన్ చేయడం జరిగింది. తర్వాత దీనికి అటాచ్డ్ బాత్రూము. సో ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం లోపల కూడా మొత్తం నీట్గా ఉన్నాయి. అదేవిధంగా టైల్స్ కూడా పైదాకా వేయడం జరిగింది. తర్వాత మనము ఇక్కడ మనకి డైనింగ్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ పూజా రూమ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మనకి ఈశాన్యం అనమాట. చూడొచ్చు మీరు, చాలా బాగుంది. పూజా రూమ్ కూడా వుడ్తో మొత్తం కూడా చేయించారు. తర్వాత ఇక్కడ మనకి మీరు మొత్తం చూస్తే సీలింగ్ కూడా మొత్తం లైటింగ్ కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ మనకి హ్యాండ్ వాష్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి ఆగ్నేయంలో మనకి కిచెన్ అనేది రావడం జరిగింది. ఇది మొత్తం కూడా వుడ్తో బాగా కబోర్డ్స్ అనేది చాలా నీట్గా చేశారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి కబోర్డు ఏదైతే చేశారో అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్, కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది, చాలా అఫీషియల్గా కూడా ఉంది. మీరు చూడొచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉండి మీరు హౌస్ని మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే మేము కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీని యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో ధనలక్ష్మీపురం దగ్గర మనకి హౌస్ అనేది సేల్కి అయితే అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కూడా ఇది డెవలప్డ్ ఏరియా. ధనలక్ష్మీపురం అంటేనే మొత్తం కూడా ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్కి ఒక మంచి పేరు అనేది ఉంది. మీరు నెల్లూరు సరౌండింగ్స్లో ఎక్కడైనా మీరు హౌస్ కొనుక్కోవాలని మీరు అనుకున్నా కూడా మా యొక్క నంబర్ని సంప్రదించండి. మా దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు మేము పంపించడం జరుగుతుంది. ఇక్కడ బోర్ చూడొచ్చు, బోర్ పాయింట్ అనేది కూడా ఉంది. బయట మీరు ఇక్కడ చూడొచ్చు, అన్నీ కూడా హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఎవరికైతే 2 ఫ్లోర్ బిల్డింగ్ కావాలనుకుంటున్నారో మా యొక్క నెంబర్ని అనేది సంప్రదించండి. మా యొక్క నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. సేల్ కానీ అయిపోతే సేల్ అనేది అయిపోయిందని మేము పెడతాం.